ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దైవజనులు Pravin Pagadala గారి మరణ వార్త విన్నప్పటి నుంచి చాలా బాధగా ఉంది. Pravin Pagadala guarantee నాకు చాలా ఇష్టం. కారణం, అన్నగారి యొక్క వాక్య పరిచర్య ద్వారా, సేవా విధానము ద్వారా నేను ఎంతగానో బలపరచబడ్డాను. ఆ కారణము చేత అన్నగారంటే నాకు చాలా ఇష్టం. అన్నగారి యొక్క మరణాన్ని గురించి ఆలోచిస్తే అది యాక్సిడెంట్గా అయితే నాకు అనిపించట్లేదు. ఖచ్చితంగా ఇది మతోన్మాదుల యొక్క పనిగానే నాకు అనుమానంగా ఉంది. గనుక సాటి క్రైస్తవులమైన మనము ఎంతైనా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరత ఉంది. కారణం, ప్రస్తుత ప్రభుత్వాలు క్రైస్తవులకు అనుకూలంగా ఉండేటట్లుగా కనిపించట్లేదు. గనుక ప్రతి సేవకుడు, ప్రతి క్రైస్తవుడు మెలకువగా ఉంటూ జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాల యొక్క సహకారం మనకు లేకపోయినా ప్రభు యొక్క సహకారం మనకు ఖచ్చితంగా ఉంటుంది. గనుక అన్నగారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.